కాలం చెల్లిన ఆహార పదార్థాలు, బూజు పట్టిన బ్రెడ్ ముక్కలు, పలుమార్లు వేయించిన చికెన్ పీసులు, చూడ్డానికే అసహ్యంగా కనిపించే పరిసరాలు. ఇలాంటి దృశ్యాలు హైదరాబాద్ హోటల్లోనే కాదు, ఇతర ప్రాంతాల్లోనూ సర్వసాధారణంగా మారిపోయాయి. ప్రజల ఆరోగ్యంతో, ప్రాణాలతో ఆటలాడుతున్నాయి. తాజాగా కృష్ణా జిల్లా Gudivada లో Food Safety అధికారులు నిర్వహించిన తనిఖీలలో దిమ్మ తిరిగే వాస్తవాలు బయటపడ్డాయి.
బయట ఎంతో అందంగా కనిపించే హోటళ్ల వెనుక జీర్ణించుకోలేని దృశ్యాలివి. అపరిశుభ్రమైన వాతావరణం, మురికి పట్టి చూడటానికే దారుణంగా కనిపించే ఫ్రిజ్లు, ఇలాంటి చోట్ల నిల్వ చేసిన ఆహార పదార్థాలే మీకు వడ్డిస్తున్నారని కలలోనైనా ఊహించారా? ఒక్క క్షణం మీరు నమ్మలేకపోయినా నిజంగా ఇది నిజం. కృష్ణా జిల్లాలోని Gudivada లో పలు రెస్టారెంట్లు, ఫుడ్ కోర్టులపై Food Safety అధికారులు చేసిన ఆకస్మిక తనిఖీల్లో దిమ్మ తిరిగిపోయే వాస్తవాలు కనిపించాయి. ఏలూరు రోడ్లోని ఫ్రైడ్ వింగ్స్, నెహ్రూ చౌక్ సెంటర్లో ఉన్న side wings, Alankar family restaurant సహా పలుచోట్ల అధికారులు విస్తృతంగా తనిఖీలు చేశారు. ఈ సందర్భంగానే రెండు రోజుల నుంచి నిల్వ ఉంచిన ఆహార పదార్థాలు, గడువు తీరిపోయిన ముడిసరుకులు, బూజు పట్టిన బ్రెడ్ ముక్కలు, పదే పదే వేడి చేసి విక్రయిస్తున్న చికెన్ పీసులు, ఇలా ఒకటేమిటి చెప్పడానికి మాటలు చాలవు, ఇలాంటివన్నీ బయటపడ్డాయి. బయటకు అందంగా కనిపించే హోటళ్లలో ఇలాంటి ఆహార పదార్థాలు వడ్డిస్తూ ఉండడం చూసి అధికారులే అవాక్కైన పరిస్థితి. అపరిశుభ్రమైన వాతావరణంలో ఇలాంటి వాటిని తినడం ద్వారా ప్రజల ఆరోగ్యాలకు పెను ప్రమాదమని అధికారులే అభిప్రాయపడుతున్నారు. నిబంధనలు ఏమాత్రం పాటించని ఫ్రైడ్ వింగ్స్ ఫుడ్ కోర్టును సీజ్ చేశారు.
Gudivada పట్టణంలో మా డిపార్ట్మెంట్ వారు ఆకస్మిక తనిఖీలు చేయటం జరిగింది. ముఖ్యంగా రెస్టారెంట్ల మీద ఆకస్మిక తనిఖీలు చేశాము. అందులో భాగంగా ఈరోజు ఫ్రైడ్ వింగ్స్ అనేటువంటి ఒక హోటల్ని తనిఖీ చేయగా మాకు దిగ్భ్రాంతికరమైనటువంటి వాతావరణం కనిపించింది. ఇక్కడ ప్రతి ఒక్క ఐటమ్ ఏదైతే ఉందో తయారు చేసేదంతా కూడా ఎక్స్పైరీ స్టాక్స్తో తయారు చేస్తున్నారు. రా మెటీరియల్స్ ఏవైతే ఉపయోగిస్తున్నారో ఇవన్నీ కూడా ఎక్స్పైరీ స్టాక్, మొత్తం ఎక్స్పైరీ అయిపోయినాయి, ఒక్కటి కూడా విత్ ఇన్ the limit లేదు. సో వీటిని ఇమ్మీడియట్గా, అట్లాగే ఆ హైజీనిక్ కండిషన్స్ కూడా చాలా దారుణంగా ఉన్నాయి. ఇక్కడ ఆ ఫ్రిడ్జ్లు కూడా నెలల తరబడి వాళ్ళు క్లీన్ చేయకుండా అలాగే పెట్టి దాంట్లోనే ఈ కూరగాయలు ఇవన్నీ కూడా పెడుతున్నారు. సో ఇవన్నీ కూడా హెల్త్ రిస్క్, అంటే హెల్త్కి చాలా మనకి అనారోగ్యానికి చాలా కారకాలు అవుతాయి.
హానికర ఫుడ్ కలర్స్ వాడిన పదార్థాలను, పాడైపోయిన ముడి సరుకులను అధికారులే దగ్గరుండి మరీ పారేశారు. జరిమానాలు విధించారు. మరోసారి నిబంధనలు పాటించకుండా ఫుడ్ కోర్టులు, హోటళ్లు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
లైసెన్స్ వెరిఫికేషన్ చేస్తే ఈ లైసెన్స్ లేకుండా ఒక రిజిస్ట్రేషన్ తీసుకొని ఒక వంద రూపాయలు వీళ్ళు నడుపుతున్నట్లు కూడా మా దృష్టికి వచ్చింది. కాబట్టి దాన్ని ఇమీడియట్గా అది మార్చుకోకపోతే దాని మీద కూడా చర్య తీసుకుంటాము. సిక్స్టీ వన్ కింద కూడా వీళ్ళకి నోటీస్ జారీ చేయబోతున్నాము. అలాగే దీనికి కూడా ఒక పది లక్షల వరకు కూడా జరిమానా ఉంది జాయింట్ కలెక్టర్ గారి కోర్టులో. వీళ్ళు ఎవరైతే హైజీనిక్ కండిషన్స్ ఏమీ పాటించకుండా ఉన్నారో వీళ్ళలో ఏ ఒక్క సప్లయర్ కానివ్వండి, ఎవరికి కూడా మెడికల్ సర్టిఫికెట్స్ లేవు. అలాగే యాప్రాన్లు కానీ కోవిడ్ ప్రోటోకాల్స్ కానీ ఏవి పాటించట్లేదు. అంటే ఇవి మాస్కులు కానివ్వండి, గ్లౌజులు కానివ్వండి, యాప్రాన్లు కానివ్వండి, హెడ్ క్యాప్స్, బేర్స్ ఇవన్నీ కూడా ఉండాల్సినటువంటి మినిమం ఏవైతే ఉన్నాయో అవి కూడా పాటించట్లేదు. కాబట్టి ఈరోజు ఈ యొక్క ఈ రెస్టారెంట్లు మేము ప్రొహిబిట్ చేసేసి తయారీని దీన్ని మూయమని చెప్పి అండర్టేకింగ్ తీసుకొని వాళ్ళకి దీన్ని ప్రస్తుతానికి మేము క్లోజ్ చేస్తున్నాము.
ఇప్పటికే హైదరాబాద్ మహానగరంలో పలు హోటళ్లపై Food Safety అధికారులు జరిపిన దాడుల్లో కళ్ళు చెదిరే వాస్తవాలు బయటకొచ్చాయి. ఇలాంటివి కేవలం పెద్ద పెద్ద సిటీలకే పరిమితమని అంతా అనుకుంటున్న వేళ ద్వితీయ శ్రేణి నగరాలు, పట్టణాల్లోనూ ఇలాంటివి బయటపడుతూ ఉండడంతో అంతా ఉలిక్కిపడే పరిస్థితి నెలకొంది.